హల్లెలూయా. అబ్బా, గొప్ప దైవజనుడు ప్రవీణ్ చెప్పండి పగడాల, అవునా కాదా గారు? ప్రభు అంట ఆయన దేనికో పెద్ద గేటుకు ప్రిపేర్ అవుతుంటే ఏమండి గారు, ఇండోర్ వెళ్ళమని ప్రభువు చెప్పాడంట. ఆయన మాట తీసుకుని ఇండోర్కి వెళ్ళిపోతే అక్కడ భాష రాని ప్రదేశం, పరిస్థితి ఏమి, అప్పుడు ఆయన హిందీ రాదండ. ఒక జైన్ సహోదరి హోటల్ నడిపిస్తుంటే అక్కడికి వెళ్ళాడంట. ఆమె భోజనం పెట్టిందంట. ఎక్కడి నుంచి వచ్చావని అడిగిందంట. వచ్చి రాని తెలుగు హిందీలో ఆయన పలానా చోట నుండి వచ్చాడని చెప్పా. మరి ఉండటానికి ఇల్లుందా అని అడిగాడంట. లేదు అని చెప్పిందంట. లేదని చెప్పాట. ఈయనకి దర్శనంలో ప్రభు మేడగది ఏది చూపించాడో, మంచం ఏది చూపించాడో, చెంబు ఏది, విన్నారు ఈ క్లిప్ మీరు అయ్యగారు? ఏది చూపించారో ఈమె అక్కడికే పంపిందంట. ఇదిగో నా ఇల్లే. ఇంటి కొరకు అడుగుతున్నాడు, ఆకలితో ఉన్నాడు. అది సందర్భం. ఇంటి కొరకు అడిగితే ఇదిగో పైన ఒక గది ఉంది, అక్కడికి వెళ్ళి ఉండమందంట. తీరా చూస్తే అక్కడికి వెళితే ప్రభు ఆయనకు చూపించినటువంటి గదే, ఆయనకు చూపించినటువంటి మంచమే, ఆయనకు చూపించినటువంటి బెడ్షీటే, ఆయనకు చూపించిన చెంబే అక్కడ కనబడిందంట. ఇదిగో అక్కడికి వెళ్ళి మెస్ ఉంటుంది అక్కడ, నా పేరు చెప్పి పలానా అని అక్కడ భోజనం చేయమని చెప్పిందంట. మన ఆకలి ప్రభువుకు తెలుసా తెలీదా? మన ఆహారపు అవసరత దేవునికి తెలుసా? పిల్లల్ని ప్రభువుకి ఇవ్వడానికి కొంతమంది గజ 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 వణికి చచ్చిపోతున్నారు. నిన్నగాక మొన్న కూడా యాక్చువల్లీ ఆ పెళ్లి వల్లే దీనిని వాళ్ళకి మార్చాం. ఇవాళ జరగాల్సింది రేపు ఇట్లా చేసి. నిన్నగాక మొన్న ఒక పెళ్లి చేసాం, డాక్టర్ అమ్మగారి పెళ్ళి. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను వాక్యం చెప్పా. వాళ్ళకు కూడా చెప్పానమ్మా, మీరు బిడ్డను కని ప్రభువు కొరకు ఇవ్వాలి అని. ఇస్తారా అని అడిగా మళ్ళీ ప్రశ్న. డాక్టర్లను మించినటువంటి దేవుడు మన దేవుడు, సాఫ్ట్వేర్లు మించినటువంటి పరిచర్య ప్రభువు నీకు ఇచ్చిన పరిచర్య. స్తోత్రం. పరిచర్య కొరకు సాగనంపే బిడ్డలు కావాలి. యొర్దాను నుండి సాగనంపే బిడ్డలు కావాలి. ఎర్ర సముద్రము నుండి దేవుని ప్రజ వైపు, లేక దేవుని పరిచర్య వైపు, లేక దేవుని యొక్క పని వైపు సాగనంపే దైవజనులు కావాలి. ఏమన్నాడు చదవమ్మ మళ్ళా? నేను నీకు చూపించు దేశమునకు. రేలు పెట్టు అక్కడ, రేలు అక్కడ పెట్టు, పెట్టండి అందరూ చూడండి. ఎక్కడ ఎన్నో వచ్చినవరా? 12వ అధ్యాయము మొదటి వచ్చిన. నేను నీకు చూపించు దేశమునకు. ప్రభు చూపిస్తాడా చూపించాడా గారు? సేవకులు కూడా ఉన్నారు, చాలామంది సేవకులు పిలిచారు, మీకు వందనాలు. ప్రభు చూపించిన ప్రదేశానికి మనం వెళ్ళాలి. ఎక్కడికి పడితే అక్కడికి వెళితే పని జరగదు. రూతు ఎక్కడుందో చెప్పండి. రూతు ఏ పొలంలోనికి పోయింది?
రూత్ ఇక్కడ ఉందిగా, మా అమృతరాజు గారిని బట్టి దేవునికి స్తోత్రం. మీ ఊరు నుండి మా ఊరు వచ్చారు, వందల మంది పిల్లలకు ట్యూషన్లు చెప్పారు. మాలాంటి వాళ్ళందరూ ఇంగ్లీష్ నేర్చుకున్నామంటే దేవుని మహాకృపలో ఆయన దయే. మరి ఆయన మేము ఫీజులు కట్టినా కట్టకపోయినా ఎంతో మేలు చేశారు. ఈ రోజు కాదు, ఆయన చనిపోయిన రోజు కూడా మేము వచ్చాం. ఈ విషయాన్ని నేను మీకు చెప్పాను. జొన్నపాడు అంటే మా వాళ్ళందరికీ గుర్తొచ్చేది మొవ్వలో అమృతరాజు గారే. కొన్ని వందల మందికి ఎడ్యుకేషన్ ఇచ్చారు. వారిని సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి తమ్ముడు గారి కుమార్తె రూత్ ఇక్కడ ఉంది. రూతు ఎక్కడికి పోయింది? బోయజు పొలములోనికి పోయింది. కాబట్టి ఏమైంది? పరిగే దొరికింది. పరిగె మాత్రమే కాదు, గ్లీనర్ మాత్రమే కాదు, తరువాత ఆమె వానర్ అయిపోయింది. దేవునికి స్తోత్రం.